హాయ్ అండి, తమ్నైల్ చూసారు కదా, యూట్యూబ్లో సక్సెస్ అవ్వకపోయినా మనకి అమౌంట్ ఎంత వచ్చింది, ఎంత ఉంది అని చెప్పేసి చూడడానికైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మీ ఈ విషయం తెలిసిన కానుండి అయితే నాకు చాలా బాగా అనిపించింది, బాగా నచ్చింది. మీరు కూడా చూస్తారు కదా, మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే నా అకౌంట్ అయితే ఓపెన్ చేస్తాను. యూట్యూబ్లో అయితే చూడండి, నా అకౌంట్లో అయితే సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఒక 53 సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. వీడియోస్ వచ్చేసి 72 వీడియోస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు నా వీడియోస్ చూసారు కదా, ఇప్పుడు నాకు అమౌంట్ ఎంత వచ్చిందో ఏంటో అని ఇప్పుడు మనకి వైటీ స్టూడియోలో అయితే వెళ్దాం. వైటీ స్టూడియోలో అయితే మనం అమౌంట్కి అంటే మనం అది మానిటైజ్ అది చేసేటప్పుడు అమౌంట్ వస్తుంది కదా, మనకి ఎలిజిబుల్ అయితే అందరికీ తెలిసిందే, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలని, వాచ్ అవర్స్ ఏమో 4000 టోటల్గా అవ్వాలని చెప్పేసి. అయితే ఎర్న్ అయితే ఇందులో అయితే అమౌంట్ గురించి అయితే ఏమీ చూపించదు. అయితే ఎక్కడ చూపిస్తుంది ఏంటని మీ డౌట్ అనమాట కదా. అయితే చూసండి. ఇప్పుడు అయితే మళ్ళీ బయటకు వచ్చేయండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ప్లే స్టోర్కి అయితే వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫస్ట్ అయితే కొంచెం సిగ్నల్స్ అయితే చాలా స్లోగా ఉన్నాయి, అందుకే కొంచెం చెప్తున్నాను. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మీకు వైటీ స్టూడియో అని చెప్పేసి, సారీ వైటీ టూల్ ఎందుకంటే అది వైటీ టూల్ అని చెప్పేసి క్లిక్ చేయాలన్నమాట. వైటీ టూల్ క్లిక్ చేస్తే మీకు యాప్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను, అందుకనని ఇంకా మీకు నాకు డైరెక్ట్గా ఇంకా యాప్ అయితే ఓపెన్ చేసేస్తాను. అంటే కొంచెం నెట్ స్లోగా ఉండడం వల్ల అయితే మీకు అంటూ ఓపెన్ అది అవ్వడం లేదు, ఏమనుకోకుండా ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేయండి. చూసారు కదా, వైటీ టూల్ అది ఓపెన్ అని ఉందన్నమాట. అది డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను డౌన్లోడ్ చేశానని చెప్పేసి అన్నాను కదా. సరే అయితే టోటల్గా అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఎంటర్ వీడియో అని ఉంది కదా, అక్కడైతే మనం ఛానల్కి సంబంధించింది ఒకటి పెట్టాలన్నమాట లింక్. అది పెడితే మనకు తెలుస్తుంది. ఆ లింక్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మనం యూట్యూబ్లోకి వచ్చేయాలన్నమాట. యూట్యూబ్కి వచ్చిన తర్వాత మన అకౌంట్లో ఉంది కదా, మన అకౌంట్ దగ్గరికి వచ్చి మన ఛానల్ని ఎడిట్ చేయాలి. మన ఛానల్ని ఎడిట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ ఉంది కదా, యూఆర్ఎల్ అదైతే క్లిక్ చేసుకోవాలి. కాపీ చేసుకొని మనం అయితే మళ్ళీ బ్యాక్ వచ్చేయాలన్నమాట. బ్యాక్ వచ్చేసి మళ్ళీ వైటీ టూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మనం వైటీ టూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వైటీ టూల్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఇందాక చెప్పాను కదా, ఎంటర్ ఏ Enter video and channel URL అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేసుకోండి, కాపీ చేసుకోండి. తర్వాత గో నొక్కండి. తర్వాత చూడండి, నా రిజల్ట్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకైతే ఇలా వచ్చింది, 53 subscribers and 72 videos అని అనమాట. చూడండి, నాకైతే అమౌంట్ అయితే యుఎస్ డాలర్ కాబట్టి మనకి $50 అని వచ్చింది. మీకు తర్వాత అయితే $50లో ఇండియా రూపీ అయితే ఎలా ఉంటుందో మనకి గూగుల్ అమ్మ తల్లిని అడిగితే తెలిసిపోతుంది కదా. నేను అలా అయితే సెర్చ్ చేశాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఓకేనా? సరే అయితే నేనైతే ఓపెన్ చేశాను. గూగుల్ అమ్మ తల్లిని అయితే అడిగేశాను అనమాట, ఎంత వచ్చింది ఏంటనని అడిగితే చూడండి. ఓకే, 1 మినిట్ వెయిట్ చేయండి. నేనైతే ముందుసారి నాకు ఇది తెలియగానే అందరికీ అనిపిస్తుంది కదా, అంటే సపోజ్ నా వీడియో ఇంత సక్సెస్ అయింది కదా, నా అంటే ఇంత వ్యూస్ ఉన్నాయి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు ఎన్ని డాలర్స్ వచ్చినాయని అందరూ చూసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇంకా నాకు టోటల్గా అయితే అమౌంట్ వచ్చేసి 4268 రూపాయలు అయితే ఉన్నాయన్నమాట, ఇండియన్ రూపీస్, అదే ఇండియన్ కరెన్సీ ప్రకారం. ఓకేనా? మా వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Please support me. Thank you all. మీరు కూడా మీకు కూడా ఎంత వచ్చిందో ఏంటి అమౌంట్ అని చూసుకోండి. ఓకేనా? Bye bye.